పొద్దున్న లేస్తే కులము మతము లేనిదే బీజేపీ నాయకుడు బండి సంజయ్ గెలుస్తాడా? ఈడ కౌన్సిలర్ నుంచి ఎంపీ ఎట్లయిండు? దొంగ ఓట్లు వేసుకుని అయిండు. కరీంనగర్లో కూడా ఇలా రాహుల్ గాంధీ ఓట్లు బయట పెట్టినారంటే కరీంనగర్ కూడా దొంగ ఓటుతోనే గెలిచినట్టుగా నాకు అనుమానం ఉన్నది.
కాంగ్రెస్ పార్టీ అంటేనే పప్పు గాళ్ళు అంటున్నారు. అందరు దేడి దిమాగాళ్ళు, మేడ తక్కువ అవలగాళ్ళే కనిపిస్తా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు కొత్తగా రాహుల్ గాంధీ లెక్కనే మహేష్ కుమార్ గౌడ్ ఒక పప్పులాగా తయారయ్యిండు. మెదడు దిమాకు పనిచేస్తలేనట్టున్నది. ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలను తిడతా ఉన్నాడు, గెలిచిన నాయకుడిని తిడుతున్నాడు. అరే మహేష్ కుమార్ గౌడ్ గారు, మీరు ఏం గెలిచిల్లు? ప్రజల ఓట్లయితే గెలిచిన నాయకుడు నువ్వు. జస్ట్ ఎమ్మెల్యేలు నామినేట్ చేస్తే నువ్వు ఎమ్మెల్సీ అయ్యి పిసిసి రాష్ట్ర అధ్యక్షుడిగా బీసీ యాంగిల్ బండి సంజయ్ అన్న బీసీ సీఎం అని భారతీయ జనతా పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ దిక్కు లేక నిన్ను ప్రెసిడెంట్ చేసింది. బండి సంజయ్ హిందూ కులాలు మతాలు అని చెప్పి మాట్లాడుతా ఉన్నావు. బరాబర్ బండి సంజయ్ అన్న హిందువుల ఓట్లతోనే గెలిచిండు. మీలాంటి బొందుగాళ్ళు ఏమంటే హిందూ వాళ్ళందరూ కూడా ఒక్కటై బండి సంజయ్ అన్నని గెలిపించిండు. మీరు ముస్లింల సంఖ నాక్కుంటా.